ఇది అసలు ఈ మాటలే బాగాలేవు అసలు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఈ విషయంలో ఏదో మైలేజ్ పొందాలనే ఇష్యూ లేనే లేదు అసలు. ఏమి జరుగుతుంది అక్కడే కాదు, మిగతా చోట కూడా చాలా చోట్ల పొరపాటు జరిగినవి గత 5 ఏళ్ళుగా. వాటిని వెలికి తీసి వాటిని ఎవరైతే దాన్ని పెర్పెట్రేట్ చేశాడో వాళ్ళ మీద కొంత యాక్షన్ తీసుకుంటూ దాన్ని కరెక్ట్ చేయటం అనేది అవసరం ఇప్పుడు ఇవాళ. దాన్ని అయితే దానికి ఇంత హైప్ కావాలా, దాని మీద యాక్షన్ తీసుకోవచ్చు కదా అనేది ఒక్కొక్కళ్ళ ఒక్కొక్కళ్ళ ఒపీనియన్ ఉంటుంది, ఒక్కొక్కళ్ళ వే ఆఫ్ డూయింగ్ is లేదా. కానీ జరిగిన పొరపాటు సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ప్రస్తుతం ప్రభుత్వం మీద ఉన్నది. మరి ఆయన అనటానికి వీలేదు, వీళ్ళు ఎవరు మాట్లాడాలా? ఇప్పుడు మోడీ గారు బోల్డ్ మాట్లాడుతుంటారు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి, జవహర్లాల్ నెహ్రూ గారి గురించి, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఏవో మాట్లాడతాడు. ఆయన మాట్లాడడానికి వీలేదంటే అట్లా మనం రోజు చూస్తూ ఉన్నాము.
వీల్లేదని ఎవరు అంటలా. మీరేమన్నా పొలిటికల్ మైలేజ్ పొందాలని చూసారా యాజ్ ఎలెజ్డ్ బై వైసీపీ?
మరి అదే కదా. ఒకటి మాత్రం వాస్తవం అండి, బాబు గారు మా లీడర్, ఆయన పెరిగింది వెంకన్న పాదాల దగ్గర పెరిగాడు. చంద్రగిరి అంటే ఆల్మోస్ట్ దాని కాళ్ళ దగ్గరే ఉంది, ఇది తిరుపతి దేవస్థానం దేవుడి యొక్క కాళ్ళ దగ్గరే ఉంది. ఆయన అక్కడే పెరిగాడు, అక్కడే చదివాడు, అక్కడే బికేమ్ ఏ లీడర్ స్థాయికి పెరిగాడు. ఆయన ఏదో వెంకటేశ్వర స్వామిని వాడుకొని రాజకీయాల లబ్ధి పొందాలని ఆయన ఆలోచన వచ్చిందని కూడా నేను అనుకోను అది it is out of question, అది ఇంప్రాబబుల్ అది. అయితే ఆయన చెప్పాడు, ఇది నా దృష్టికి వచ్చింది, ఇది ఇట్లా మిక్స్ అయ్యింది, కంటామినేట్ అయ్యింది, వాడకూడనివి కలపకూడనివి కొన్ని పదార్థాలు కలిపారు దాన్ని అని ఆయన చెప్పడం జరిగింది. అది కూడా ఆఫ్టర్ ఆ రిపోర్ట్ ఆయన దగ్గరికి వచ్చిన తర్వాతనే చెప్పడం జరిగింది, అంతకుముందు ఆయన ఏం చెప్పలేదు. మరి అటువంటిప్పుడు చెప్పొద్దు అది అంటే ఇంకా ఇక ఎవరు చెప్పాలా?
రైటే సార్, ఇప్పుడు రిపోర్ట్ ప్రభుత్వం దగ్గరికి రావాలి, తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి ఎలా వెళ్ళింది?
తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అని ఎవరు చెప్పారండి?
ఆనం వెంకటరమణారెడ్డి గారు ఫస్ట్ రిలీజ్ చేశారు దాన్ని నెల్లూరు నుంచి.
లేదండి, లేదు, తర్వాతే లేదండి.
తర్వాత సీఎం గారు మాట్లాడారు. సబ్సిక్వెంట్ డెవలప్మెంట్స్ చెప్తున్నా, అట్లా క్రొనాలజీ అంతా చెప్తున్నాను నేను. ఫస్ట్ ఆయన మాట్లాడారు, తర్వాత సీఎం గారు మాట్లాడారు.
As of I know, నేను మాది నెల్లూరే కదా, మీకు తెలుసు, దగ్గరే. వెంకటరమణారెడ్డి గారు మాట్లాడిన స్పీచ్లు విన్నాము, లేదే ఆయన బాగా బాగా వ్యంగ్యంగా మాట్లాడుతుంటారు, మీరు చూశారు ఎన్నోసార్లు. కానీ ఇది ప్రభుత్వం దగ్గర నుంచే వచ్చింది. ఇది ఆయన బాబు గారు మాట్లాడండి, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడండి, ఇంకా మిగతా లీడర్స్ మాట్లాడండి, ఫస్ట్ ఆ రిపోర్టు గురించి తెలిసిన తర్వాతనే మాట్లాడతారు. లేకపోతే ఆగస్టు దాకా ఆగాల్సిన అవసరం ఏంటి?
ఆగస్ట్ దాకా ఆగాల్సిన అవసరం లేదు కదా. ఎందుకంటే I believe జూలైలోనో ఎప్పుడో రిపోర్టు వచ్చిందని మనకు ఇప్పుడు అనుకోవటం జూలైలో.
జూలైలో వచ్చింది.
సో మనం అదే కనుక బయటకు వేరే వాళ్ళకి వస్తే మేమందరం జూలైలోనే మాట్లాడేవాళ్ళం, ఆగస్ట్ ఎర్లీగా మాట్లాడేవాళ్ళం. గవర్నమెంట్ దగ్గర రిపోర్ట్ పోయింది కనుక అప్పటి నుంచే మొదలుపెట్టారు. అసలు మాట్లాడొద్దని మమ్మల్ని గ్యాగ్ చేస్తారంటే అది ఎట్లా?
అలా ఎవరు అనలేదే, మాట్లాడొద్దని ఎవరు అంటలేదు కదా.
That is what ఆయన జడ్జి గారు కామెంట్ చేసినది. ముఖ్యమంత్రి లెవెల్లో మాట్లాడకూడదంటే అర్థమేంటి?
తప్పుదోవ పట్టించకండి, హిందువుల మనోభావాలు, మెజారిటీ హిందువుల మనోభావాలతోటి మీరు
అయితే మోడీ గారు గాంధీ గారి గురించి, నెహ్రూ గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారు. దమ్ములు ఉన్నాయి ఈయనకి, ఆయనకి చెప్పేస్తాను అనేది ఎప్పుడు చెప్తారు?
చెప్తారేమో రేపు పొద్దున, చెప్పలేం కదా. అంటే ఈ కాంటెక్స్ట్ ఎరైజ్ అవ్వాలి కదా, ఒక సందర్భం ఎదురైనప్పుడు ఖచ్చితంగా కోర్టులు మాట్లాడతాయి.
ఏమి జడ్జిలు ఎన్నో సూమోటో తీసుకుంటున్నారు. ఒక రెవల్డ్ లీడర్ మనకి వెంకటేశ్వర స్వామి ధర్మం ప్రకారం ఎంత గొప్పవాడో, మన భారతదేశానికి, మన పాలిటీకి, మన సొసైటీలకి గాంధీ గారు అంత గొప్పవాడే, జవహర్లాల్ నెహ్రూ గొప్పవాడే. మరి వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు తీసుకోవచ్చు కదా. Whatever it is, నేను
ఒకసారి అంటే ఇక్కడ మీరు రెండు, you're trying to connect two unconnectable things.
200 correct
ధర్మం వేరు, దేవుడు వేరు, అలాగే రాజకీయం వేరు.
ఎగ్జాక్ట్లీ.
ఆయన అన్నదేంటి, ఈ రెండింటిని ముడిపెట్టమాకండి, మీకు ధర్మాన్ని దేవుణ్ణి తీసుకొచ్చి రాజకీయంతో ముడిపెట్టమాకండి అని అన్నారు ఆయన.
అటువంటిప్పుడు కరెక్టు. నేను ఒక చిన్న, నేను లాయర్ని కాదండి, నాకు లీగల్ నైసిటీస్ తెలియవు. కానీ నేను ఒకటే ప్రశ్న వేస్తాను, మేబీ నేను తప్పు మాట్లాడుతున్నానేమో నాకు తెలియదు. తప్పు మాట్లాడితే ఆ జడ్జి గారికి నమస్కారం, ముందే క్షమాపణ చెప్పుకుంటున్నా. ఈ మధ్య కాలంలో చాలా కేసులు చూసాము, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు టైంలో కానీ తర్వాత కానీ చాలామంది జడ్జీలు they are not directly connected కాకపోయినా కూడా వాళ్ళు రెస్క్యూ అన్నారు. మేము ఎందుకంటే నాకు ఇండైరెక్ట్గా టచ్లు ఉన్నాయి, లేదా అది ఉన్నాయి ఇది ఉన్నాయని చెప్పి ఎంతోమంది జడ్జీలు బై దెమ్సెల్వ్స్ సుమోటోగా వాళ్ళు తప్పుకున్నారు.
తప్పుకున్నారు, అవును, చాలా సందర్భాలు.
మరి ఈయన ఎందుకు తప్పుకోలేదు? నాకు తెలిసినంత వరకు ఆయన 13, 14, 13 ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన లాయరు, మరి కాంట్రాక్ట్స్ ఉన్నాయి వాళ్ళిద్దరికి. ఈయన కూడా అనకూడదు మనం, ఎందుకంటే ఆయన యొక్క కాంపిటెన్సీని, ఆయన యొక్క ఇంపార్షియాలిటీని మనం శంకించడం లేదు. కానీ నేను ఆయనకి లాయర్గా పనిచేశాను, and that too in a very very big case, అంతే కదండి. కాబట్టి నన్ను దీంట్లో నుంచి రెస్క్యూ చేసి ఇంకో జడ్జి వేసుకొని ఎందువల్ల పోలేకపోయినాడు. మేబీ I'm wrong, ఆ మాట్లాడటం తప్పేమో నాకు తెలియదు, నేను లాయర్ని కాదు, లీగల్ బుక్స్ ఏం చదవలేదు. కానీ నా మనసు ఆ రోజు అనిపించింది, ఈయన ఆయన లాయర్గా పనిచేసి అంత బ్రహ్మాండమైన కేసులో ఆయన తరఫున వాదించి ఆయనకి ఎన్నో చేసినవాడు, తద్వారా ఆయన కూడా ఆయన ద్వారా బెనిఫిట్ పొంది ఉంటారు కదా. లాయర్కి ఆల్వేస్
బెనిఫిట్ లాయర్ ఫీజు తీసుకుంటారు,
ఫీజు అదే చెప్తుంది, బెనిఫిట్ అంటే అదే నేను చెప్పేది.
ఒక ఉద్యోగం అది.
మరి అంతే, మరి మరి అంతే.
మీకు మీ దగ్గర చేసినప్పుడు మీ బెనిఫిట్ అంటే ఇంకో రకమైన అర్థం వస్తుంది.
No no no, I'm sorry, I don't mean that. ఏది ఆయన ఏదో లంచాలు గించాలని గురించి మాట్లాడారు. నేను చెప్తుంది ఆయనతోటి పరిచయం ఉన్నది, సుదీర్ఘమైన పరిచయం ఉంది, లోతైన పరిచయం ఉంది. అన్నప్పుడు రెస్క్యూ చేయాలా ఒకటి. రెండోది, నేను I felt bad as a common Indian citizen. CM మాట్లాడటానికి లేదు రాజకీయాలు అంటే హిందూ ధర్మశాస్త్రం అట్లయితే రోజు తెల్లారులేస్తే రాజకీయాలు మన మతాల గురించి మాట్లాడుతున్నారు. ఎట్లా మాట్లాడుతున్నారండి, ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారు. ఒక ఆయనేమో తిరుపతి 2 కోటలే అన్నాడు ఒకసారి, ఇంకో ఆయనేమో ఏదో మాట్లాడారు. ఇప్పుడు ఇవాళ నేను ఇంకో ప్రశ్న కూడా వేస్తానండి. మీరు ఎన్ని మాట్లాడిన వాళ్ళు దానికి కనెక్టెడే కదా. ఇప్పుడు తిరుపతిలో ఎంతమంది అదర్ మతాల వాళ్ళు ఉన్నారు? Is it correct?
ఉన్నారు. మరి మీ హయాంలో వాళ్ళని ఎందుకు వేరే డిపార్ట్మెంట్కి పంపించాలా? ఉద్యోగాలు తీసేమల్లా ఎవరు వేరే డిపార్ట్మెంట్కి పంపిస్తే అయిపోయేదిగా.
వేరే డిపార్ట్మెంట్, నేను ఉద్యోగాల నుంచి తీసేయమని అంటలేదు, వాళ్ళు వేరే డిపార్ట్మెంట్స్ పంపించండి. తీసుకొచ్చి నేరుగా ఆయన ఒక ఆయనేమో తిరుపతి టిక్కెట్లు వెనకాతలేమో చర్చి గురించి రాస్తాడు.
రైట్. అదే అది వెనకాల టికెట్ల వెనకాల. నేననేది ఏంటంటే మరి మీ హయాంలోనే ఇక్కడ నా హిమాయత్ నగర్ టెంపుల్, ఉమ్మడి రాష్ట్రంలో చెప్తాను, హిమాయత్ నగర్ టెంపుల్లో ఒక ఉమెన్ ఆఫీసర్ ఉండేవారు, deputy executive officer. She is టీటీడీది.
అంటే మన టీటీడీ
ఆవిడ క్రిస్టియన్ సంప్రదాయం. స్వామివారికి హారతి ఇచ్చేప్పుడు తీసుకునేది కాదు, ప్రసాదం ముట్టుకునేది కాదు, తీర్థం తీసుకునేది కాదు. ఏం చేశారు మరి? మీరే ఏం చేయలేనప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారు? ఆయన క్రైస్తవుడు ఏంటి చెప్పండి?
అసలు చేయడు. నేను జగన్మోహన్ రెడ్డి గారినే బ్లేమ్ చేయటం, నేను చెప్తుంది this government, IAP government అంటున్నాను.
Jaganmohan Reddy himself is a Christian. ఆయన ఏం మీరే చేయలే, మీరు హిందువులేండి, మీరే ఏం చేయనప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు?
ఏ మా తెలుగు అంటే తెలుగుదేశంలో క్రిస్టియన్ లేరేనా? మరి నేను చెప్పేది అదే,
ఉండుండొచ్చుగా, కానీ ఆ రోజు ఆఫీసర్ ఆవిడ, ఈ రోజుకి ఆవిడ సర్వీస్లోనే ఉంది, ఈ రోజుకి ఆవిడ టీటీడీలోనే ఉంది.
సార్, నేను చెప్తుంది I'm not YCP government, TDP government, Congress government అని మాట. ఎనీ గవర్నమెంట్ ఇది ప్రొపరేటా, ఇది కరెక్టా? అదే మనం పోయి మిగతా ఒక బోర్డ్స్లోనో లేకపోతే మాస్క్లో కమిటీల్లోనో లేకపోతే చర్చ్ కమిటీలు
ఇప్పుడు బీజేపీ చట్టం తీసుకొస్తుంది కదా, అందులో వస్తారేమో, హిందువులు కూడా వస్తారేమో చూద్దాం.
దేంట్లోకి
ఇప్పుడు దాని మీదే ఓవైసీ గారు మళ్ళీ ఎదురు తిరిగి మాట్లాడుతున్నారు కదా, గొడవ అవుతుంది.
గొడవ అవుతుంది.
సో అపార్ట్ ఫ్రమ్ this అండి, ఇప్పుడు మళ్ళీ తాజాగా అంటే పవన్ కళ్యాణ్కి సంబంధించి తమిళనాడులో ఎవరో కేసు పెట్టారు, ఒక లాయర్ వెళ్ళి ఆయన మైనార్టీలని కించపరిచే వ్యాఖ్యలు చేశారు. మీకేమన్నా అలా అనిపించింది ఆయన మొన్న మాట్లాడిన దాంట్లో?
నాకేమనిపించలేదండి.
ఆయన ఏమన్నారు, సనాతన ధర్మాన్ని డెంగ్యూతోటి మలేరియాతోటి పూల్చిన వాళ్ళు కొందరు ఉన్నారు, వాళ్ళందరికీ బేఫిటింగ్ రిప్లై ఇస్తానన్నారు. అంతకుమించి ఇంకా ఆయన ఏం మాట్లాడలేదే.
మరి I don't know ఆయన ఎవరో మరి ఆ లాయరు,
ఆయన స్టాలిన్, ఉదయనిధి స్టాలిన్ తరఫున తమిళనాడులో ఒక లాయర్ కేసు ఫైల్ చేశాట.
మరి ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి ఇప్పుడు.
ఎందుకంటే ఒకటి we can always think, ఎందుకంటే వాళ్ళందరూ యాంటీ హిందూసే. ఎవరు డిఎంకే అనేది ద్రవిడ పార్టీలన్నీ యాంటీ హిందూయిజం కిందే పెరిగినాయి అవన్నీ కూడా.
బేసిక్గా ద్రవిడ పార్టీలన్నీ అంతే.
వీళ్ళ యొక్క పద్ధతుల ప్రకారం కుదరదు, ప్రజలకు అన్యాయం అవుతుందని చెప్పి అక్కడి నుంచే స్టార్ట్ అయింది అది వాళ్ళు. కాబట్టి
సరే సార్, నిన్న కాన్స్టిట్యూట్ అయిన ఈ 5 ఆఫీసర్స్ టీమ్ ఉంది కదా, so as per the directions of Supreme Court, అందులో ఇద్దరు సిబిఐ నుంచి, ఇద్దరు ఏపీ పోలీసు, ఒకళ్ళు Food Safety and Standards Authority of India నుంచి ఒక ఆఫీసర్ ఉంటారు. సో దీన్ని కంప్లీట్ మానిటర్ చేసేది మళ్ళీ ప్రవీణ్ సూద్ గారు, ఆయన సిబిఐ డైరెక్టర్, ఆయనే మానిటర్ చేస్తారు.
నాకు
టీటీడీ చరిత్రలో 75 ఏళ్ల చరిత్ర అనుకుంటా టీటీడీ అంటే బోర్డుగా ఏర్పడి చరిత్రలో ఈ ఒక వ్యవహారం సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఇంతగా రగిలిపోయి రాజుకుంటానికి గల కారణం, మూల కారణం ఎవరై ఉంటారు?
ఇప్పుడు ఒక మాట సార్ నేను చెప్పేది, ఈ సపరేట్ ఇష్యూస్ తీసుకుంటే ఇది కలనేత, ఇది అటు ఇటు అన్నీ తెలిసి దాని ఇష్టం వచ్చినట్టు కలిపి పాడేస్తారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు ఆఫీసర్లు అంటారు, సిబిఐ నుంచి ఇద్దరు ఆఫీసర్లు అంటారు, వీళ్ళందరి పైన సిబిఐ డైరెక్టర్ గారు ఆయన ఓవరాల్ ఏం చేస్తారు? అంత అవసరమా? నాకు అర్థం కాని విషయం ఏంటి ఇప్పుడు, ఏంటి వాళ్ళ మధ్య ఎలాగా కోఆర్డినేట్ చేయగలరు? Is it possible? వాళ్ళ అభిప్రాయం ఏంటి? ఆంధ్ర సిట్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున వాళ్ళు చేయొచ్చు, చేసే అవకాశం ఉందనే కదా ఆలోచన, అదే కదా. అటువంటిప్పుడు మరి ఇది అఫ్కోర్స్ మ్యాగ్నానిమస్గా చంద్రబాబు గారు welcome అన్నారు, that's a different issue. మేమనేది ఏంటంటే అది ఇవాళేమో ఆయన లూథర్ గారు వేరే డైలాగ్ వేశారు, చూశారు లేదో, ఏది ఆయన ఎప్పుడు అన్నాడో పేపర్లో రాసింది మీరు అంటే ఎట్లా. నేను అడిగేది ఏంటంటే వాళ్ళిద్దరు ఆంధ్రప్రదేశ్ ఆఫీసులో ఉన్నప్పుడు won't they have any say?
మీ పార్టీకి శత్రువులు ఎక్కడా లేరు, మీకు మీ ఇంట్లోనే ఉన్నారు. మీరు పెట్టుకున్న లాయరే మీకు వ్యతిరేకంగా మాట్లాడుతుంటాడు.
లేదు. కానీ నేను చెప్పేది ఒక మాట సార్, ఇప్పుడు ఇద్దరు ఆంధ్రప్రదేశ్ లాయర్లు అన్నారు ఆ జడ్జి గారు, ఇద్దరు అదే ఆంధ్ర క్యాడర్ నుంచి, ఇద్దరేమో అక్కడెక్కడి నుంచో తెప్పిస్తాను అన్నాడు, వాళ్ళందరి మీద ఓవరాల్ ఆయన అన్నాడు.
ఆఫీసర్స్.
ఇప్పుడు ఆ ఇద్దరు ఆంధ్రప్రదేశ్ ఆఫీసర్ల మీద నీకు నమ్మకం లేకనే కదా వేరే ఇద్దరు తీసుకొచ్చేసినారు. సిట్ అన్నప్పుడు లేదా అసలు కంప్లీట్ మీరు టేక్ ఓవర్ చేసుకోండి. ఇది ఎంత అన్యాయం అంటే ఇది నాకు అల్టిమేట్లీ ఇది ఎక్కడికి లీడ్ అవుతుందని భయం వేస్తుంది. ఆఖరికి తిరుమల తిరుపతి దేవస్థానం తీరా మోడీ గారి కన్సర్న్లో పోతుందేమో అని భయం వేస్తుంది. అంటే నేను ఆయన ఏదో చెడ్డోడని కాదు, మన హక్కు అది. ఈ దేవాలయాలు ధర్మాదాయం అదంతా కూడా రాష్ట్రం యొక్క
తమిళనాడుతో కొట్లాడుకొని మనం తెచ్చుకున్నది తిరుపతి.
తెచ్చుకుంటున్నావా What ever it is, అట్లని కాదు, కానీ ఇది చాలా అన్యాయము. నాకు ఒక ఆర్డినరీ మ్యాన్, మీకు తెలుసు నాకు లీగల్ పరిభాష చాలా జీరో నాలెడ్జ్. ఇది ఏ టైప్ ఆఫ్ జడ్జిమెంట్ ఇది నాకు అర్థం కావట్లేదు.
మరి మీరు welcome చేశారు, అర్థం కాకుండా welcome చేశారా?
అది మ్యాగ్నానిమస్గా చేశారు, అది వేరే సంగతి. ఎందుకంటే నాకుండే ఫ్రీడమ్ వాళ్ళకు ఉన్నది కదా. ఇప్పుడు నాకేంటి, నా ఇష్టం వచ్చినట్టు వాడతారు, కాదంటే జైల్లో పెడతారు. మా అయితే
And still you have the freedom to go for a review కదండి, రివ్యూ పిటిషన్కి వెళ్ళిపోవచ్చు కదా ఒకవేళ మీకు ఎలాంటి అభ్యంతరాలు ఉంటే.
ఏమండి మీకు తెలియదు ఏంటి,
కంప్లీట్గా సిబిఐ కన్నా ఇవ్వాలి, లేదా కంప్లీట్గా సిట్.
కంప్లీట్గా సిట్కి వదిలేసి కావాలంటే మీరు ఓవరాల్ జడ్జి ఒకరిని
ఇప్పుడు ఏ బెంచ్ కూడా ఏం మాట్లాడింది, ఇద్దరి ఆఫీసర్స్ ఇంటిగ్రిటీ మీద మాకు హై ఒపీనియన్ ఉంది, we hail their services అని చెప్పి మాట్లాడింది.
అదే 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 బెంచ్ కాదు అన్నది. ఆయన తుషార్ మెహతా గారు సొలిసిటర్ జనరల్ ఏమన్నారంటే, వాళ్ళు అపాయింట్ చేసిన సిట్ బృందం మీద చాలా హైలీ కాంపిటెంట్ ఆఫీసర్స్, వాళ్ళ మీద ఎవరికి ఎలాంటి అపనమ్మకం లేదని చెప్పారు. దాన్ని ఆయన ఉటంకించాడు. ఎవరు, మన జడ్జి గారు ఇద్దరు. కాబట్టి సంభవం ఇదేదో అంటారే మన తెలుగులో ఒక సామెత ఉంది, అందరినీ they want to please all people అనిపిస్తున్నారు.
అదే అందరినీ అటు జగన్మోహన్ రెడ్డి గారు మనసు నొచ్చుకోకూడదు, చంద్రబాబు గారు మనసు గాయపడకూడదు.
నాకు అట్లా అనిపించింది. అందుకే నేను you should have rescued. అదే కనుక ఇంకో జడ్జి జడ్జిమెంట్ ఇచ్చుంటే you have no reason, దాని గురించి శంకించాల్సిన అవసరం ఉండే కదా. నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది, ఒక కామన్ లీగల్ నాలెడ్జ్ లేని ఒక మనిషికి ఏందా ఇది, అటు కాకుండా ఇటు కాకుండా మనకన్నా మన పల్లెటూళ్ళలో పంచాయతీలో ఉన్నప్పుడు గ్రామంలో పెద్దలు నలుగురు కలిసి ఇంతకన్నా బాగా చెప్తారేమో అనిపించింది. ఇది ఎక్కడ గొడవ ఏమో.
మరి ఎట్లా how to go about ఈ విషయంలో మీరు ఏమనుకుంటున్నారు మరి?
మేము ఇంకే అనుకునేది ఏంటంటే, Supreme Court is highest judicial body in India and our CM has welcomed it. ఆయన ఏది అంటే సీఎం అంటే I mean to say government of Andhra Pradesh welcome చేసింది, ఇంక దాంట్లో let it go అని. కానీ ఆయన అన్నిటికన్నా అన్యాయం ఏంటి, వాళ్ళ లెక్క ప్రకారం దానికి ఒక టైం లిమిట్ పెట్టాల, అంటే ఇంకో 5 ఏళ్ళ పాటు లాగించమనేది. ఎక్కడ జస్ట్ ఇట్లాంటి ఇష్యూస్లో ఈ కూడా ఫిక్స్డ్ ఏది ఒక సంవత్సరమో 6 నెలల్లో, సంవత్సరం కూడా అవసరం లేదు దీనికి.
టైం బౌండ్ ఉండాలి, టైం బౌండ్ ఉండాలి.
అయిపోయింది 5 నెలల్లో 4 నెలల్లో 6 నెలల్లో పెట్టేసి ఈ లోపల మీరు అవసరం లేదు దీనికి
సంవత్సరం పాటు కూడా అవసరం లేదండి. ఇప్పుడు ఆల్రెడీ ప్రాథమిక ఆధారాలన్నీ సేకరించున్నది ఏది ఎగ్జిస్టింగ్ సిట్, అదే ప్రస్తుతం సస్పెండెడ్ యానిమేషన్లో ఉన్న సిట్ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, అవి వీళ్ళకి అప్పచెప్తారు.
సేకరించింది. ఎగ్జాక్ట్లీ. మరి ఎందుకని వస్తుంది ఇట్లాగా?
దాని మీద సాకల్యంగా అంటే ఎవరిని ప్లీజ్ చేయటానికి
ఎవరు ప్లీజ్ చేయటానికి నాకు అర్థం కావట్లేదు. అది ఎవరు ప్లీజ్ చేయటానికి
అంటే ఈ మొత్తం ఎపిసోడ్లో రేపొద్దున వీళ్ళు నిందితులుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ధర్మారెడ్డి కావచ్చు, సుబ్బారెడ్డి కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళకేం సంబంధం లేదు, ఆ లారీ డ్రైవర్లే వచ్చేప్పుడు దారిలో ఇంత కొవ్వు పోసి తీసుకొచ్చి కలిపారనే రిపోర్ట్ వచ్చినా రావచ్చు.
రావచ్చు, రిపోర్ట్ రాదు కానీ వచ్చే అవకాశం ఉందని అంటారు. ప్రాబిలిటీ ఆఫ్ థింగ్స్
మరి ఇప్పుడు ఇన్నాళ్ల పాటు ఇంతమంది కోట్లాది మంది భక్తుల మనోభావాలతోటి ఆడుకోవటం ఎంతవరకు కరెక్ట్ అండి?
ఒకటి. రెండోది, ఇప్పుడు దాన్ని కరెక్ట్ చేస్తున్నారా లేదా అనేది is more important. సరే అయిపోయింది,
ఇప్పుడైతే పద్ధతిగానే ఉంది. తిరుమల నేను కూడా వెళ్ళొచ్చాను, ఇప్పుడైతే పద్ధతిగానే ఉంది.
ఏమైనా తేడా అనిపించిందా?
చాలా స్పష్టంగానే ఈ క్వాలిటీలో తేడా ఉంది. ఆ వాతావరణంలోకి రాగానే ఆ గుమగుమలు అన్నీ, అండ్ ఇది శానిటేషన్ కానీ, ఆ టెంపుల్ శాంక్టిటీని కాపాడే ప్రయత్నం కానీ, అండ్ ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు.
వెరీ గుడ్, నమస్కారం.
ప్రసాదాలు ఇచ్చి పొంగలి కాఫీ టీలో బాలింతలు వస్తే వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఉంచి వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అరేంజ్మెంట్స్ చాలా పద్ధతిగా చేస్తున్నారు. దాంట్లో ఏమీ డిస్ప్యూట్ లేదండి. అద్భుతమైన మార్పు అయితే కనిపించింది. కానీ అసలు కల్తీ జరిగిందా లేదా అనే దగ్గర పోర్టులో పనిచేసే వాళ్ళ దగ్గర నుంచే భిన్నమైన వాదనలు ఉన్నాయి. కల్తీ మాకు జరిగితే మాకు తెలుస్తుంది కదా అని అంటున్నారు. ఇద్దరు ముగ్గురితో నేను మాట్లాడినప్పుడు పోర్టులో పనిచేసేవాళ్ళు, ఏది స్వామివారి పోర్టులో పనిచేసేవాళ్ళు,
ఎవరు సార్? ఇవన్నీ కూడా నేను ఒక మాట చెప్తానండి, ఎవరికి రాజకీయాలు లేదంటారు, ఫుల్ రాజకీయాలు అక్కడ. ఇప్పుడు ఆయన రమణాచార్యులు గారు, సారీ అదే రమణ దీక్షితాచార్యులు గారు పింక్ డైమండ్ మొదలుపెట్టారు, ఇప్పుడేమో మార్చాడు.
రమణ దీక్షితులు
ఇంకొక ఆయన మా ఊరు ఆయన ఐవీఆర్ కృష్ణరావు, ఆయన ఎప్పుడు ఏం మాట్లాడుతున్నాడో నాకు తెలియదు, నేనేం అనలేను, ఎందుకంటే మా గురువు గారు ఆయన ఈవో కూడా పనిచేశాడు.
మాజీ ఈవో కూడా టెంపుల్.
వాళ్ళు ఎవరు కూడా కల్తీ లేదని అనటం లేదు, కానీ వాళ్ళకి అదొక ఇన్హరెంట్, బాబు గారు అంటే ఇన్హరెంట్ ద్వేషం ఉందనిపిస్తుంది నాకు వాళ్ళకి. I don't know కారణం ఏంటో పాపం ఆయన.
ఇప్పుడు ఏమన్నా గొడవ పంచాయతీ ఉంటే ఏడుకొండలు ఆడుతూ ఉంటే ఆయనతో కూర్చొని తేల్చుకోవాలి, మధ్యలో బాబు గారిని లాగడం దేనికి?
ఏమైనా ఒకటే సార్, అదే చెప్తుంది. ఇది సామాన్య. నేను why I'm talking is, నేను ఈ మధ్య ఒక 7-8 రోజులు మా కాన్స్టిట్యున్సీలో అన్ని ఊళ్ళు తిరిగా for some other reason. Ralapadu project కాలువలు అవి బాగాలేకపోతే చూడటా పోయాము. ఎక్కడ పోయినా కూడా ఇదే మాట్లాడుతున్నారు, ఏం బాబు ఇది చెప్పాను, అయ్యా మన పరిధి కాదు కొంచెం హయ్యర్. కానీ ప్రతి వాడు కూడా మంచి పని అయింది బయట పెట్టడం.
సరే, ఈ టు కంక్లూడ్, బిఫోర్ కంక్లూడింగ్, మీకు నెలకు ఒక ఇష్యూ తీసుకుంటారు, ఆ ఇష్యూ మీద చేసి మొత్తానికి సూపర్ 6ని డైవర్ట్ చేస్తారని మీ పార్టీ మీద అభియోగం. ఇప్పుడు ఈ నెల మీ ఎజెండా ఏంటి? అక్టోబర్కి, సెప్టెంబర్లో లడ్డూ అయిపోయింది.
ఒక్క మాట మా అజెండా ఒకటే, 5 ఏళ్ల వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో భ్రష్టు పట్టిపోయిన ఆంధ్ర యొక్క ప్రగతి, ఆంధ్రప్రదేశ్ ప్రగతిని మళ్ళా రోడ్డు మీద తీసుకొచ్చి దాన్ని సరైన పద్ధతిలో ముందుకు తీసుకుపోవాలనేదే మా యొక్క ఈ నెల కానీ వచ్చే నెల కానీ వచ్చే సంవత్సరం కానీ జరగబోయేది ఇది. అండ్ ఈ విషయంలో మేమేదో దీన్ని డైవర్ట్ చేసేయాల్సిన అవసరం అక్కడ నాకేమీ కనపడటంలే. ఎక్కడండి మొన్న వరదల్లో చూస్తే ఇక ఏ లీడర్ పోతాడండి అక్కడికి? అట్లా who goes like that? ఈ జగన్మోహన్ రెడ్డి ఈయన చూసి ఎవరో మీలాంటి వాళ్ళందరూ పోండి పోండి అంటే పోయి ఆ కాసేపు అక్కడ నుంచి నీళ్ళలో నుంచి ఫోటోలు తీసుకొని వెళ్ళిపోయారు ఆయన.
పోవాలని అవసరం లేదు. కొంతమంది పోతారు, కొంతమంది ఆయన ఎవరో ఒక ఆయన చెప్పారు, ఏమన్నాడు, ఎక్కడ స్వాతంత్రం ఉంటే అక్కడ నేను ఉంటానని ఒక ఆయన అంటే, ఎక్కడ స్వతంత్రం లేదో అక్కడికి నేను పోతాను, స్వతంత్రం వచ్చేదానికి ఫైట్ చేస్తానని ఒక ఆయన అన్నారు. పెద్దోళ్ళు వాళ్ళందరూ, ఇది వరల్డ్ లెవెల్ లీడర్స్. అలాగే ప్రజలు కష్టంలో ఉన్నప్పుడు నేను ఉన్నానని అక్కడ పోయి కూర్చొని వాళ్ళతో పాటు ఉండి వాళ్ళతో పాటు ఆ కష్టాల్ని కొంచెం తగ్గించేదానికి, పూర్తిగా తీయలేరు, ఇది మన చేతిలో లేదు, అది నేచురల్ ఫ్యూరీని ఎవరూ మనం కంప్లీట్ ఒక మంత్రదండం వేసినట్టు అంటే పోదు. కానీ అక్కడ వాళ్ళతో ఉండి వాళ్ళకి రావాల్సిన సదుపాయాలన్నీ వీలైనంత వరకు 100కి 100 రూపాయలు ఎవరు ఇవ్వగలరండి? ఎక్కడో చోట మిస్ అవుతారు ఉంటారు మన వాళ్ళు వెళ్ళి ఇవ్వటంలో. అప్పటికి కూడా నాకు తెలిసి అపార్ట్ ఫ్రమ్ గవర్నమెంట్ థింగ్ మా పార్టీ లీడర్స్ అందరూ కూడా పోయారు అక్కడ.
అందరూ చేశారండి అందులో ఏ విషయం కానీ.
పోయి they did their best. Our best may not be enough. మన
But you have delivered the best, అందులో డౌట్ ఏం లేదు.
our best may not be enough అంటున్నాను నేను.
పాపం ఏ మాటకు ఆ మాట ఇంకా మీరు చెప్పరే లేరేమో, నాకు తెలుసు పర్సనల్గా. 200 అదే ఉన్న 119 నియోజకవర్గాల నుంచి బాధ్యులందరినీ కూడా పిలిపించారు ఆయన.
ఎస్
పిలిపించి మొత్తం సహాయ కార్యక్రమాలు పర్యవేక్షించేలాగా వాళ్ళు they stood and అక్కడ నుంచొని చేశారు వాళ్ళు.
ఎస్ ఎస్ వాళ్ళే కాదండి, ఒక ఎమ్మెల్యే కానీ లేకపోతే ఇన్ఛార్జ్ కానీ పోతే వాళ్ళతో పాటు ఇంకా 10 మంది పోయారు. మళ్ళీ వాళ్ళ మీద పడకుండా
రిలీఫ్ అండ్ రెస్క్యూ ఆపరేషన్స్లో అందరూ బాగా చేశారు గవర్నమెంట్ వైపు నుంచి, మీ పార్టీ నుంచి కూడా,
బాగా చేశారు. అది అది నేను చెప్పేది. దాన్ని డైవర్షన్ అంటారా? అది కూడా డైవర్షన్ అలా. ఏది వరదలు వచ్చేటట్టు చేస్తారనేది డైవర్షన్. అదేదో అక్కడ వాళ్ళ ఇంట్లో నీళ్లు రాకుండా ఇటు డైవర్ట్ చేస్తే నాలాంటి వాడికే తెలీదు ఏది బుడమేరు ఎటు నుంచి వరదలు వస్తాయని. మేము అక్కడ చదువుకున్న వాళ్ళం కనుక. కానీ ఆయనేమో మాట్లాడితే మాట్లాడుతున్నాడు, ఉన్నారు ఒక 5-6, ఓ పక్క కొంతమంది ఏమో వెళ్ళిపోతూనే ఉన్నారు, కానీ ఓ 5-6 ఉన్నారు.
ఉన్నారు.
కాబట్టి డైవర్షన్ చేయాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ లేదు. ప్రామిస్ చేసినవన్నీ జరుగుతున్నాయి. ఎస్, ఒక రోజు లేట్ కావచ్చు, ఒక నెల లేట్ కావచ్చు, ఇంకొక 2-3 నెలలు లేట్ కావచ్చు. కారణం ఏంటి మీకు తెలియదు ఏంటి? డబ్బులేవండి. ఎంత ఏదో అంటారే అసిద్వారా వ్రతం లాంటివి చేయాల్సి వస్తుంది. నేను అనుకుంటాను చంద్రబాబు గారు కాబట్టి నమ్ముతారో లేదో, ఒక పెద్ద ఆయన ఒక ఆయన నాతో అన్నాడు, senior most IAS officer, Jaganmohan Reddy ఓడిపోయి బతికిపోయాడు అన్నాడు.
ఆయన చేస్తారు, ఆయన చేస్తాడు ఆయన.
అంటే బతికిపోవడం అంటే చావు బతికిపోవడం, హ్యాపీగా తప్పించుకున్నాడు.
అదే ఇన్ the సెన్స్ పొలిటికల్గా is now happy.
Political కాదు, ఇక్కడ గవర్నమెంట్ రన్ చేయటానికి. లేకపోతే ఏంటంటే ఇవాళ చూస్తున్నాం కదా. అండ్ ఏం చేయండి ఏంటి, చెప్పినవన్నీ జరుగుతూనే ఉన్నాయి, కొంచెం వెనక ముందు అంతే కదా.
రైట్.
ఫస్ట్ మనకేం కావాలా? డబ్బులు.